గురుగారు, కుంభరాశి వారికి వచ్చేసి ఈ అక్టోబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు? అలాగే వీరికి ఎలా ఉండబోతుంది అంటారు?
అక్టోబర్ మాసం క్రోధినామ సంవత్సరం ఆశ్వజ మాసం. కుంభరాశి యొక్క నక్షత్రాలు చూసుకుందాము.
ఓకే.
కుంభరాశిలో నక్షత్రాలు ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు ఇందులో ఉంటాయి. ఈ కుంభరాశి వారికి వక్రగతైనటువంటి శని అనుకూలమైన రిజల్ట్స్ ఇవ్వటం వల్ల నూతన గృహారంభ గృహ ప్రవేశాదులకు అనుకూలంగా ఉంది. ద్వితీయంలో రాహు ఉండటం వల్ల ధనం అంటే ధనం ఉన్నా కూడా కొంత లేని వాళ్ళగా భావన చేయటం, లేదనే ఏదన్నా ఎక్కువగా మాట్లాడే ధోరణి వల్ల దగ్గరగా ఎవరైనా దగ్గరగా మాట్లాడి వాళ్ళతో మాట్లాడి వెళ్దాం, ఇబ్బందుల్లో ఉన్నారు కదంటే వాళ్ళు మీ మాటల వల్ల ఇంకా ఎక్కువ వికారం కలిగి సహకరిద్దాం అనుకునే వారు కూడా దూరం వెళ్ళిపోవడం అనేది లక్షణంగా ఉంది.
ఓకే.
అట్లానే తృతీయంలో నీచ స్థితిలో ఈ యొక్క వక్రీకరించిన గురువు కూడా మూడులో ఉండటం వల్ల మిమ్మల్ని సహకరించకపోవడం ఎక్కువ. మేము ఉపన్యాసాలు విని వాళ్ళు ఇంకా సహకరించే వారు కూడా దూరంగా పడిపోవడం, మీ సొంత వాళ్ళు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో సోదరభావంలో వాళ్ళందరూ కూడా మిమ్మల్ని దూరంగా పెట్టడం, ఇంతో మాట్లాడితే ఏదో వింత ధోరణిగా మాట్లాడతారు కానీ మనకు అనుకూలంగా మాట్లాడు ఎక్కడైనా కానీ అనే విధంగా ఉండడం, అట్లానే వీరి యొక్క స్థితిని చెప్పుకోవడం తప్ప అవతల మనిషిని ఎలా ఉన్నాడు ఏంటి అని ఆలోచించే తత్వం కాదు వీళ్ళది అని ఆలోచింపజేయడం.
ఓకే.
ఈ కుంభరాశి వారికి కొంత డ్రాబ్యాక్ ఏంటంటే తనకు తాను ఒక స్వార్థంగా కావచ్చు, లేదా వాళ్ళకు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండిపోతారు.
కుంభరాశి వారు.
అవతల మనిషి విషయాన్ని వినరు కానీ ఎంతప్పుడు మా విషయమేనండి మమ్మల్ని చూడండి అంటే ఒక స్వార్థ బుద్ధో తెలియదు వాళ్ళకి. అది ఆ విధమైన ఆలోచన దొరికితే అక్టోబర్లో ఉంటారు. తర్వాత వీరికి కుజుడు కూడా 6లో ఉన్నాడు, 5 నుంచి 6లోకి వస్తాడు. కాబట్టి 6లో కుజుడు ఉండటం కూడా పెద్దగా సమస్యతో కూడుకున్నది. రోగ రుణ రోగాదులు ఏవైతే ఉన్నాయో మళ్ళీ ప్రబలే అవకాశం ఉంటుంది.
ఓకే.
రోగం రాకుండా చూసుకోవాలి. మానసికమైన రోగం కావచ్చు, లేదా నేను ఎంత చేసినా అంతేనా ఉన్నానని మనసులో అనుకోవటం, వాటి వల్ల రుణాలు మాత్రం చేస్తారు. గృహానికి సంబంధించి కానీ వాహనానికి సంబంధించి కానీ రుణాలు చేసే అవకాశం ఉంటుంది. అట్లాగే వీరికి సప్తమ స్థానంలో ఈ యొక్క అష్టమ స్థానంలో కేతు ఉండడం వల్ల ఆకస్మికమైనటువంటి ధన లాభాలు గోచరిస్తున్నాయి.
ఓకే.
అంటే అప్పటికప్పుడు కొంతవరకు ధనం రావటం అది మంచి సూచన వీళ్ళకి. తర్వాత బుధుడు రవి వీళ్ళకి భాగ్యస్థానం సంచారం వల్ల కొంత మంచి రిజల్ట్ అయితే బుధుడు కూడా చెప్పొచ్చు. కానీ బుధుడు కన్నా రవి బాగా ఇస్తాడు, నీచలో ఉన్న రవి కూడా.
ఓకే.
ఎందుకంటే వీరికి భాగ్యస్థానం కాబట్టి కొంతవరకు ఆలోచన ధోరణి కానీ ఎదుటి మనిషితో మాట్లాడతారు, మొత్తానికి ఒక ఆకర్షింపజేసి వాళ్ళ పనులు నెరవేర్చుకునే అవకాశంగా ఉంటుంది.
ఓకే.
మంచి బుద్ధి బలం ప్రదర్శించి. శుక్రుడు వీరికి 10వ స్థానంలో ఉన్నాడు కాబట్టి వృత్తి చేసే దానిలో కొంత డబ్బులు వచ్చేటువంటి ఆగిపోవటం వల్ల అవి ఎప్పుడు వస్తాయని వేచి చూసే ధోరణి ఉంటుంది. ఉద్యోగ మార్పులు కూడా చేసే అవకాశం ఉంటుంది. కానీ ఉద్యోగ మార్పుల కన్నా ఉండే ఉద్యోగంలో ఉండడమే మంచిది. హైక్ వస్తుందని అనుకుంటారు కానీ ప్రతి చోట అంతే పరిస్థితి. ఉండే చోటే ఉండడం మంచిది, ఉద్యోగం మారకపోవటం మంచిది కుంభరాశి వారు. వ్యాపారంలో కూడా కొంత అనుకూల అంశం, ఆ వ్యాపారం బాగుంటుంది. అయితే 10 మందితో కలుపుకునేటట్టుగా వ్యాపారం చేయండి. అంతేగాని నేను ఒక్కటే చేసుకుంటాను వ్యాపారం, నా ఒక్కడి వల్లనే అవుతుంది అనుకోవద్దు. 10 మంది చేతులు వేస్తేనే అవుతుంది ఎవరైనా వ్యాపారం పెరగాలి అని అంటే కనుక. కాబట్టి మీ ఒక్కరి వల్ల స్వార్థంగా ఆలోచించడం కాదు, 10 మంది వాళ్ళు బాగుకోరేవారు ఉంటారు కాబట్టి అలా వ్యాపారం బాగా ఎక్కువైందనుకోవాలి.
ఓకే.
తర్వాత 12లో రాహు ఉండటం వల్ల, ఈ యొక్క 2లో రాహు ఉండడం వల్ల చెప్పాను కదా, వీళ్ళకి ఉన్న పరిస్థితుల వల్ల కొంత బయటపడే అవకాశం. శని ఏదైతే వక్రీకరించి 12లో ఉన్నాడో, ఏనాటి శని ప్రభావం ఉన్నా కూడా వీళ్ళు 12లో శని అనుకూల అంశము, కొంత రిలీఫ్, రోగం నుంచి బయటపడే అవకాశం అనేది వీళ్ళకి కలుగుతుంది.
ఓకే.
మొత్తం మీద కుంభరాశి వారికి గురువు సంచారం బాగాలేదు, గురువు బాగాలేదు.
ఓకే. గురువు.
ప్రధానంగా గురువుకి రవికి ఇద్దరికి కూడా దానాలు, వీటికి సంబంధించి జపాలు చేసుకోవటం, హోమం చేసుకోవటం, పారాయణాలు చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.
పారాయణం లాంటివి.
గురుక్షేత్ర దర్శనం, సూర్యక్షేత్ర దర్శనం చేయడం వల్ల అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా
ఓకే. ఓకే గురుగారు. అలాగే ఈ కుంభరాశి వారికి వచ్చేసంటే గురువు బాగాలేదని చెప్పారు కాబట్టి ఒకవేళ అంటే పరిహారం చేసుకోలేని వారు ఏమేమి దానం చేయమని?
శనగలు దానం చేయడం మంచిది. శనగలు ఉడకబడి శనగలు ఆ అమ్మవారికి పెట్టి కానీ, గురువు క్షేత్రాలకు వెళ్ళి ఇవ్వటం కానీ, లేదా నానబెట్టి ఆవుకు పెట్టడం కూడా మంచిది.
ఉడకబెట్టిన